హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పాప అయితే ఇగో ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది, అన్నం తినిపిస్తున్నా. ఇగో చూడండి, తిను అంటే అన్నం, అన్నం తినమంటే మమ్మీ నువ్వే కలిపి తినిపి అని చెప్తుంది ఫ్రెండ్స్. నెయ్యి కారం వేసి తినిపిస్తున్నా ఫ్రెండ్స్. ఆమెకు నెయ్యి అంటే బాగా ఇష్టం. ఇంకే చిన్నప్పటి నుంచి ఎక్కువ నెయ్యే తినేది, అందుకే నెయ్యితోటి తినిపిస్తున్నా. హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ అను.
ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్.
ఇగో అన్నం తింటుంది. స్కూల్ నుంచి రాగానే ఏం తినదు. ఈరోజైతే బలవంతంగా అన్నం ఇగో నెయ్యి వేసి కలిపి తినిపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎంత బక్క ఉంది చూడండి మా పాప.
మమ్మ హోంవర్క్ రాసుకుంటా.
హోంవర్క్ అన్నం తిన్నాక రాసుకో. ఇగో వాటర్ తాగు ఫస్ట్, తాగు, సరం పడుతుంది నవ్వకు. ఇలా స్కూల్లో బాగా చెప్పిన ఎగ్జామ్స్ పెట్టలేదా ఈరోజు?
ఈరోజు పెట్టలేదు, రేపు ఆ, ఎల్లుండి పెడతారు.
మండేనా?
ఆ.
మంచిగా రాయాలి, మంచిగా చదువుకోవాలి, ఓకేనా?
ఉమ్.
బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్.